నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లలో 31 కంపార్ట్మెంట్లు నిండిపోవడంతో ఆలయం వెలుపల వరకు భక్తులు బారులు తీరారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 24 గంటలు, ప్రత్యేక దర్శనానికి 5 గంటల సమయం పడుతుంది. ఈ నేపథ్యంలో తితిదే అధికారులు అవసరమైన మేర ఏర్పాట్లు చేస్తున్నారు. కడప జిల్లాలోని గండి ఆంజనేయ స్వామి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. శ్రావణ శనివారం కావడంతో స్వామివారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం 1,00,000 తమలపాకులతో అర్చించారు. ప్రత్యేక హారతులు సమర్పించారు. భక్తులు భారీగా బారులు తీరారు. ప్రతి ఏటా శ్రావణ మాసంలో శనివారం రెండు రాష్ట్రాల భక్తులు వచ్చి కొండపై కొలువుదీరిన వాయుసుతుణ్ణి దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటారు. తెల్లవారుజాము నుంచే అర్చకులు స్వామివారికి జలాభిషేకం, కుంకుమార్చన నిర్వహించారు. అనంతరం మహామంగళహారతులు సమర్పించారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర జయ.
మంత్రాలయంలో శ్రీ రాఘవేంద్ర స్వామి 353వ వైభవోత్సవాలు వైభవంగా జరిగాయి. ఉత్సవాల చివరి రోజు సందర్భంగా పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీ మూల బృందావనానికి తులసి అర్చన, కనకాభిషేకం, క్షీరాభిషేకం, పంచామృతాభిషేకం నిర్వహించారు. ఉత్సవమూర్తి ప్రహ్లాద రాయలుని పంచరథంలో కొలువుదీర్చి ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. వందలాదిగా తరలివచ్చిన భక్తులు ఈ వేడుకను తిలకించారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం గొలగమూడిలో వెంకయ్య స్వామి ఆరాధనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శనివారం ఉదయం స్వామివారికి మహారథోత్సవం నిర్వహించారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివారికి నిర్వహించిన గ్రామోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. ఆలయ అర్చకులు స్వామివారికి మంగళహారతులు సమర్పించారు. ఆరాధనోత్సవాల్లో భాగంగా విశేష పూజల అనంతరం వెంకయ్య స్వామివారిని సుందరంగా అలంకరించిన గరుడ వాహనంపై కొలువు తీర్చారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివారు గరుడ వాహనంపై విహరిస్తూ భక్తులను అనుగ్రహించారు. వందలాదిగా తరలివచ్చిన భక్తులతో ఆలయ ప్రాంగణం సందడిగా మారింది.
కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. శనివారం కావడంతో భక్తులు భారీగా తరలివచ్చారు. 7 శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతంతో కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. దీంతో సుమారు 50 నుంచి 60 వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ పరిసరాలు భక్తులతో కిటకిటలాడాయి.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, గోవింద, గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
శ్రీశైలం మహాక్షేత్రంలో లోక కళ్యాణార్థం స్వామి అమ్మవార్లకు ఊయల సేవ వైభవంగా నిర్వహించారు. తొలుత మహాగణపతి పూజ చేశారు. అనంతరం స్వామి అమ్మవార్లను ఊయలలో ఆసీనులను చేసి షోడశోపచార పూజలు జరిపారు. అమ్మవారికి అష్టోత్తరం, త్రిశతి, ఖడ్గమాల, సహస్రనామ పూజలు, స్వామివారికి సహస్రనామార్చన పూజలు నిర్వహించి మహామంగళహారతులు సమర్పించారు. లోక కళ్యాణాన్ని ఆకాంక్షిస్తూ శ్రీశైల క్షేత్ర గ్రామదేవత ఆంకాలమ్మకు దేవస్థానం విశేష పూజలను నిర్వహించింది.
సికింద్రాబాద్ స్కందగిరిలోని శ్రీ హనుమాన్ ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు జరిగాయి. శ్రావణ శనివారం సందర్భంగా వాయుసుతునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని
ఎదురిలేని ఆలంకాపురమున
విజయనగరంలోని వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయంలో సామూహిక కుంకుమార్చన జరిగింది. స్వామివారిని అమ్మవారిగా అలంకరించారు. అత్యంత భారీ ఎత్తున చేపట్టిన అయోధ్య రామ మందిర నిర్మాణానికి ఎంత వ్యయమవుతుందన్నది అది సంపూర్ణంగా పూర్తి అయ్యే వరకు తేలే అంశం కాదు. అయితే శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ తమకు అందుతున్న విరాళాలు, అవుతున్న ఖర్చు, మున్ముందు చేపట్టబోయే నిర్మాణాలకయ్యే వ్యయాలను ప్రకటించింది. అయోధ్య బాలరాముని దర్శించుకునేందుకు వస్తున్న భక్తుల ద్వారా వస్తున్న హుండీ ఆదాయాల నుంచి ఖర్చులు చేస్తున్న లెక్కలను వివరించింది. మొత్తం ఆలయ నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుందన్న అంశంపై ఓ అంచనాకొచ్చింది.
భవ్య రామ మందిరానికి భారీ బడ్జెట్. వ్యయం ఎంతన్నది తర్వాత విషయం. అయోధ్య రాముడు ఆలయానికి చేరుకోవాలి, ఇది లక్ష్యం. ఆ లక్ష్యం మేరకు అయోధ్య ఆలయంలో బాలరాముడు కొలువుదీరాడు కూడా. ఇక 2-3 అంతస్తుల్లో నిర్మాణం పూర్తి కావాల్సి ఉంది. అయోధ్య శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఏర్పాటయింది మొదలు శ్రీరామ మందిరం నిర్మాణానికి భారీ విరాళాలు వచ్చి పడుతున్నాయి. దేశ విదేశాల నుంచి ఆధ్యాత్మిక సంస్థలు, అనేక మంది వ్యక్తుల నుంచి కోట్ల రూపాయల విరాళాలు అందుతూనే ఉన్నాయి. అంతేకాదు, అయోధ్యలో బాలరాముడు కొలువైనది మొదలు ప్రతిరోజు సగటున 1,30,000 మంది భక్తులు స్వామిని దర్శించుకుంటున్నారు. అంటే బాలరాముడు అక్కడ ప్రతిష్ఠితమైన తర్వాత ఈ 7 నెలల్లో దాదాపు 2,85,00,000 మందికి పైగా భక్తులు బాలరాముడిని దర్శించుకున్నారు. వీరంతా అందిస్తున్న హుండీ ఆదాయం, ట్రస్టుకు చేరుతున్న విరాళాలు ఆశాజనకంగా అంచనాకు మించి ఉండడంతో శ్రీరామ మందిర ట్రస్ట్ ఖర్చులకు తగ్గేదేలే అంటోంది. ఆలయాన్ని అత్యాధునికంగా తీర్చిదిద్దడమే కాదు, అన్ని వసతులు కల్పిస్తూ సాంకేతికంగా అందివచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగిస్తోంది. ఈ నేపథ్యంలో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ 2023 ఏప్రిల్ 1 నుంచి 2024 మార్చి 31 వరకు ఉన్న ఆదాయ వ్యయ ఖాతాలను ప్రకటించింది. ఈ ఏడాదిలో 363 కోట్ల రూపాయల విరాళాలు అందాయి. విదేశాల్లో నివసిస్తున్న రామ భక్తులు రామ్లల్లాకు 10.43 కోట్లు పంపించారు. చెక్కు, నగదు రూపంలో శ్రీరాముడికి 53 కోట్ల రూపాయలు వచ్చాయి. రామ్లల్లా ముందు ఉంచిన విరాళాల పెట్టెల నుంచి 24.50 కోట్లు వచ్చాయి. తీర్థక్షేత్ర ట్రస్ట్ పేరుతో వివిధ ఖాతాలలో 71 కోట్లు ఆన్లైన్లో ఉన్నాయి. ఇంతేకాదు, బ్యాంకుల్లో 2,600 కోట్లు డిపాజిట్ల రూపంలో ఉన్నట్లు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రకటించింది. అంతేకాదు, ఇటీవల రామ మందిర్ ట్రస్టుకు పోస్టు ద్వారా 2,100 కోట్ల రూపాయల చెక్కు వచ్చింది. అది చూసిన ట్రస్ట్ నిర్వాహకులు ఆశ్చర్యపోయారు. ఆ క్రమంలో దానిని చెక్ చేస్తే దానిపై పంపించిన వ్యక్తి పేరు, ఫోన్ నెంబర్, చిరునామా కూడా సరిగ్గానే ఉంది. కానీ దానిని పంపించిన వారు మాత్రం ప్రధానమంత్రి సహాయ నిధి పేరుతో ఆ చెక్కును ట్రస్టుకు పంపించారు. దీంతో ఆ చెక్కును తిరిగి PM సహాయ నిధికి పంపించారు. రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ అధ్యక్షుడు మహంత్ నృత్య గోపాల్ దాస్ అధ్యక్షతన ట్రస్ట్ సమావేశం జరిగింది. ఏప్రిల్ 1, 2024 నుంచి మార్చి 31, 2025 వరకు రామ మందిర నిర్మాణానికి 670 కోట్లు వెచ్చించేందుకు సమావేశంలో తీర్మానించారు. రామ జన్మభూమి కాంప్లెక్స్ అభివృద్ధికి అదనంగా 180 కోట్లు వ్యయం చేయాలని కూడా నిర్ణయించారు. మొత్తానికి అయోధ్య శ్రీరామ మందిరం పూర్తి చేసేందుకు దాదాపు 1800 కోట్ల రూపాయలు ఖర్చవుతుందని అంచనా వేశారు. 60% ఖర్చు భారీ ఎత్తున నిర్మిస్తున్న గోడలకే ఖర్చవుతోంది. అందువల్ల రామాలయంలో అత్యంత ఖరీదైన భాగం దాని గోడ అవుతోంది. రామాలయం గ్రౌండ్ ఫ్లోర్ 90% పూర్తయింది. రెండో అంతస్తు పనులు కూడా 70% పూర్తయ్యాయి. రెండో అంతస్తులో 74 పిల్లర్లలో 60 అమర్చారు.
ఆలయం చుట్టూ 800 మీటర్ల పొడవునా గోడను నిర్మిస్తున్నారు. పనులు వేగంగా సాగుతూనే ఉన్నాయి. ఇన్ని వందల కోట్లు వ్యయం చేస్తున్నారు కాబట్టే అయోధ్య శ్రీరామ మందిరం దివ్య భవ్య మందిరంగా రూపుదిద్దుకుంటోంది.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.